హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to our channel Yrkitchenandvlogs. ఇవాళ వీడియోలో కాలీఫ్లవర్ కాంబినేషన్లో మీల్ మేకర్స్ ఇంకా పచ్చిశనగపప్పును యూస్ చేసి కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. వీడియోలోకి వెళ్ళిపోయి ఈ కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేస్తాం రండి. ముందుగా పొయ్యి మీద ఒక ప్యాన్ పెట్టుకొని పోపుకు సరిపడా ఆయిల్ వేసుకొని కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర, కొంచెం మినపప్పు, మీకు నచ్చితే ఇందులో కూడా పోపులో కూడా కాస్త పచ్చిశనగపప్పు కూడా వేసుకోవచ్చు. తర్వాత కట్ చేసుకున్న ఆనియన్స్, టమోటాలు వేసుకొని ఇలా కొంచెం ఫ్రై అయితే చేసుకోవాలి. ఇవన్నీ బాగా వేగాలన్నమాట. ఇది మసాలా కర్రీ లాగే కనిపిస్తుంది కానీ మనం ఎక్కడ కొంచెం కూడా మసాలా ఐటమ్స్ ఏమీ యూస్ చేయము. చాలా బాగుంటుంది, చాలా లైట్గా ఉంటుంది. తినేటప్పుడు తిన్న తర్వాత కూడా అస్సలు మసాలా ఫ్లేవర్స్ ఏమీ లేకుండా చాలా లైట్గా అయితే ఉంటుంది. ఇది డైట్ చేసే వాళ్ళకైతే చాలా బాగా యూజ్ అవుతుందండి, ఎందుకంటే ఫైబరు ఇంకా ప్రోటీన్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి. తర్వాత ఆనియన్స్, టమోటాలు వేగిన తర్వాత కరివేపాకు, కొంచెం కొత్తిమీర అయితే వేసుకుని వేయించుకుంటున్నాను. తర్వాత ఇందులో కాస్త పసుపు వేస్తున్నాను. తర్వాత కర్రీకి సరిపడినంత కారం కూడా వేసుకోవాలి. ఇవన్నీ కొంచెం సిమ్లో పెట్టుకొని వేయించుకుంటే పసుపు కారం మాడిపోకుండా మంచిగా వేగుతాయి. ఇవి కాస్త వేగాక క్లీన్ చేసి వేడి నీళ్ళల్లో వేసి పెట్టుకున్న కాలీఫ్లవర్ని అయితే వేస్తున్నాను. కాలీఫ్లవర్ని వేసాక ఈ మసాలాలన్నీ మనం వేసిన ఆనియన్స్, టమోటాలు, ఈ పోపు మొత్తము కాలీఫ్లవర్కి పట్టుకునేటట్టు నీట్గా కలుపుకొని తర్వాత వేడి నీళ్ళల్లో వేసి గట్టిగా పిండేసి నీళ్ళన్నీ తీసేసి పక్కన పెట్టుకున్న మిల్ మేకర్స్ని కూడా యాడ్ చేస్తున్నాను అనమాట. మీకు మీల్ మేకర్స్ ఎంత కావాలంటే అంత వేసుకోవచ్చు తినేదాన్ని బట్టి. కాలీఫ్లవర్లో ఫుల్గా ఫైబర్ అయితే ఉంటుంది, ఇంకా మీల్ మేకర్స్లో ఫుల్గా ప్రోటీన్ అయితే ఉంటుంది. కాబట్టి డైటింగ్ చేసే వాళ్ళకి ఈ కర్రీని ఒక్క బౌల్ కనుక తీసుకుంటే వాళ్ళ మీల్లో వీక్కి 1 or 2 times అయినా ఇలాంటి కర్రీస్ ప్రిఫర్ చేస్తే డైటింగ్ చేసే వాళ్ళకి చాలా బాగా యూజ్ అవుతుంది. తర్వాత ఇందులో కాస్త ధనియాల పొడి కూడా వేసాను. తర్వాత రుచికి సరిపడినంత ఉప్పు వేసుకుంటున్నాను. ఇవన్నీ మిక్స్ చేసేసి కాసిన్ని వాటర్ పోసేసి కలిపేస్తున్నాను. ఇవన్నీ మిక్స్ అయిన తర్వాత కాస్త మూత పెట్టేసి ఒక 5-10 మినిట్స్ ఉడికించుకోవాలి. ఇలా కాలీఫ్లవరు 70% ఉడికిన తర్వాత మూత తీసి మళ్ళీ ఒకసారి అంతా కలుపుకోవాలి. మనం వండే ఐటమ్స్ ఏవైనా అతిగా ఉడకబెట్టడం వల్ల అందులోని పోషకాలన్నీ ఆవిరి రూపంలో ఎవాపరేట్ అయిపోతాయి అన్నమాట. అందుకే కొంచెం తక్కువగానే ఉడికించుకోవాలి. జస్ట్ ఉడికితే సరిపోతుంది, మెత్తగా అయిపోనక్కర్లేదు. తర్వాత ఇందులో పచ్చిశనగపప్పుని నేను ముందే ఉడికించి పక్కన పెట్టుకున్నాను. ఆ పచ్చిశనగపప్పుని వాటర్తో సహా వేసేస్తున్నాను. ఈ టైంలో సాల్ట్ కూడా అడ్జస్ట్ చేసేసుకుని ఇంకొక 5 మినిట్స్ ఇలా ఉడికించేసుకుంటే ఎంతో రుచిగా ఉండే కాలీఫ్లవర్ మిల్ మేకర్ పచ్చిశనగపప్పు కాంబినేషన్లో కర్రీ అయితే ప్రిపేర్ అయిపోతుంది. ఈ కర్రీ రైస్లో కానీ చపాతీ, రోటీల్లో కానీ చాలా బాగుంటుంది. డైట్ ఫుడ్లోకి అయితే అస్సలు చెప్పక్కర్లేదు. నేనైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యూస్ చేయలేదు. మీకు కావాలంటే ఒక స్పూన్ యూస్ చేసుకోవచ్చు. మాకైతే ఏ రెసిపీస్ అయినా ఇలా సింపుల్గా లైట్గా ఉంటేనే ఇష్టం. మరి మీరు ఎలా ఇష్టపడతారో కామెంట్లో చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye friends.